కాకినాడ జిల్లాలోని TDP కార్యాలయంలో ప్రజా దర్బార్ నిర్వహించారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటిసారిగా నాయకులు ప్రజా దర్బార్ నిర్వహించారు. కార్యక్రమానికి MP Sana Satish, MLA Nimmakayala Chinarajappa, MLC Rajasekhar, party నాయకులు ఈ సందర్భంగా హాజరయ్యారు. ఇక ప్రజా దర్బార్లో ప్రజాప్రతినిధులు ప్రజా సమస్యలపై అర్జీలను స్వీకరించి త్వరలోనే పరిష్కరిస్తామని తెలియజేశారు. ఈ ప్రజా దర్బార్ కార్యక్రమంలో పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ పాల్గొన్నారు. ఎన్నికల సమయంలో మంత్రి నారా లోకేష్ ఎంతో కష్టపడ్డారని ఈ సందర్భంగా ఆయన అన్నారు. యువగళం పాదయాత్రతోనే కూటమి అధికారంలోకి వచ్చిందని, TDP సారథిగా లోకేష్ను నియమించాలని వర్మ ఈ సందర్భంగా కోరారు.
మరి మనకి పార్టీకి ప్రణాళిక ఉండాలా కావాలా? దీని ద్వారా మనం అధ్యక్షుడికి తెలియజేద్దాం. పార్టీకి భవిష్యత్తు ప్రణాళిక ఉండాలి, భవిష్యత్ తరం నాయకుడు మరి నారా లోకేష్ గారు ఉండాలి అన్న వాళ్ళందరూ కూడా చేతులెత్తవలసిందిగా కోరుతా ఉన్నాం. కార్యకర్త అధినేత అన్నది ఇది మనందరికీ కూడా ఉపయోగపడేది. మన కార్యకర్తలందరికీ కూడా ఈ సమస్యలు మనం తీసుకోవడమే కాకుండా ఈ సమస్యల మీద జిల్లా అధికారులు కానీ సంబంధిత అధికారులు కానీ స్పందించవలసిన బాధ్యత ఉంది. ఆ విధంగా మానిటరీ అందరూ కలిసి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ పార్టీకి రాబోయే రోజుల్లో 2047 ఏదైతే రాష్ట్ర అభివృద్ధికి ప్రణాళిక సిద్ధం, పార్టీ కూడా 2047 ప్రణాళిక చంద్రబాబు నాయుడు గారు నిర్ణయించి రాబోయే రోజుల్లో పార్టీ రథసారథి నారా లోకేష్ గారిని ఈ పార్టీని